మీ అందరికీ నేను చేసే చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ చూపించాలి అని చెప్పేసి. ఇప్పుడు మన అందరం we're all like weight watchers లాగా అయిపోయింది. దానికి ఆల్రెడీ ఓవర్గా నూనెలు ఆయిల్ వేయకుండా దానిలో టేస్ట్ ఇది పోకుండా ఎలా చేయాలి అని చెప్పేసి కొంచెం నాకు నేనుగా ఏదో ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ నాకు ఒక చిన్నగా నాకు ఒక రెసిపీ క్రియేట్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ ఇందులో ఉప్పు పసుపు ఉప్పు వేసి కడిగేసేసానండి బాగా. సో వన్ వన్ అవర్ అంటే చికెన్ నానిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ ఇదిగోండి, ఇది నేను బిర్యానీ కోసం కొనుక్కొని పెట్టుకున్నాను. ఇది ఏం చేద్దామంటే మ్యాక్స్ ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ నేను కుక్ చేస్తాను అనమాట. ఇందులో మనకి తీయగానే లెగ్ పీస్ రావాలి అంటే నేను కొంచెం ఇట్లా పెట్టుకుంటాను అనమాట. లైట్గా ఆయిల్ నెయ్యి వేస్తున్నానండి, జస్ట్ ఒక టూ స్పూన్సే వేసాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. Let's see, చూసారా? హలో అండి, welcome back to my channel Shanthi Srinivas. అందరూ ఎలా ఉన్నారు? సో ఇప్పుడు నేను ఏంటి అంటే కొత్తగా అంతకుముందు మధ్యలో కుకింగ్ వీడియోస్ చేశాను, కానీ మధ్యలో నాకు షూట్స్ వల్ల వెయిట్ వల్ల నాకు ఇంట్లో ఉండి వంట చేసి ఆ వీడియో తీసే వంట చేస్తున్నాను, కానీ ఆ వీడియో తీయటం మాత్రం కుదరట్లేదు. సో తెలుసు కదండి, ఇంట్లో ఉండి మనం వంటలు చేస్తుంటే ఏ ఏ అవతారంలో ఉంటాం, ఆ అవతారంలో కనపడలేక సో గట్ ఇవాళ గట్టిగా నిర్ణయం చేసేసుకున్నాను, మీ అందరికీ నేను చేసే చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ చూపించాలి అని చెప్పేసి. మా ఇంట్లో అయితే అందరికీ నేను చేసే చికెన్ దమ్ బిర్యానీ ఇష్టం. నేను కూడా ఏం చేశాను అంటే మా ఇంట్లో కొంచెం వంటలు ఎవరైనా భోజనాలు చేసినప్పుడు ఇంట్లో చేయించే వాళ్ళం వంటలు. సో అప్పుడు మనకి వాళ్ళు వచ్చి చేస్తారు కదా, బిర్యానీకి స్పెషల్గా చేయించే వాళ్ళం అనమాట. సో అట్లాంటి వాళ్ళ దగ్గర నేను వంటలు నే ఆ చికెన్ బిర్యానీ ప్రాపర్గా ఎలా చేయాలో నేర్చుకున్నాను. కానీ దాన్ని ఏం చేశాను అంటే ఇప్పుడు మన అందరం we're all like weight watchers లాగా అయిపోయింది. దానికి ఆల్రెడీ ఓవర్గా నూనెలు ఆయిల్ వేయకుండా దానిలో టేస్ట్ ఇది పోకుండా ఎలా చేయాలి అని చెప్పేసి కొంచెం నాకు నేనుగా ఏదో ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ నాకు ఒక చిన్నగా నాకు ఒక రెసిపీ క్రియేట్ చేసుకున్నాను. సో ఆ రెసిపీ మీకు ఇవాళ చూపిస్తాను అనమాట. సో మీకు నాకంటే బాగా వచ్చి ఉండొచ్చు, బట్ నాకు వచ్చిన దాంట్లో మీకు నేను చూపిస్తాను. So if you like it please do comment, మీకు నచ్చితే చెప్పండి, నచ్చకపోతే అందులో ఏమైనా మార్చాలి అంటే కూడా ప్లీజ్ నాకు సజెస్ట్ చేయండి. సో ఎవ్రీడే వంట అనేది వాళ్ళు ఓవర్గా మనకి పర్ఫెక్ట్ ఎవరు కారు. సో మీరు చెప్పే సజెషన్స్ తీసుకొని నేను కూడా దాంట్లో ఇన్పుట్ ఇస్తాను. అలాగే నా వంట మీకు నచ్చింది అనుకుంటే please do like and comment on that. And నాకు ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. సో దీనికి నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. యాక్చువల్గా కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే ఆల్మోస్ట్ లైక్ లెగ్ పీసెస్తో బ్యాక్ పార్ట్ ఆఫ్ చికెన్ తీసుకున్నాను. నాకు మా వాళ్ళకి గట్టి పీసెస్ లేదు అంటే అండ్ వన్ అంటే వన్ నేను మామూలుగా అయితే వన్కి వన్ వేస్తాను అనమాట. వన్ కేజీకి వన్ కేజీ చికెన్ వేస్తాను వన్ కేజీ రైస్కి. సో బట్ ఇక్కడ ఏం చేశాను అంటే one point two five K G బావు తీసుకున్నాను అనమాట, పీసెస్ ఎక్కువ రావాలి అని చెప్పేసి. దానికి వన్ కిలో రైస్ వేస్తాను కంప్లీట్గా. వన్కి వన్ is equal quantity వేయాలి మామూలుగా. సో నేను కొంచెం ఎక్కువ వీళ్ళు పీసెస్ ఎక్కువ తింటారని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. సో దీన్ని బాగా కడిగి ఇంకా మొత్తం బాగా కడిగి పెట్టాను. ఇంకా వాటర్ వచ్చేస్తున్నాయి, చికెన్ ఎంత చేసినా సరే వాటర్ వచ్చేస్తాయండి. ఓకే, మొత్తం డ్రైన్ చేసేసాను. సో ఇందులో నేను ఏం చేస్తున్నాను అంటే ఫస్ట్ మనం ఇవన్నీ మసాలాలు వేసి ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. నెంబర్ వన్ పసుపు. నేను ఆల్రెడీ ఇందులో ఉప్పు పసుపు ఉప్పు వేసి కడిగేసేసానండి బాగా. పసుపు కూడా ఓవర్గా ఏమి వేయక్కర్లేదు, నేను ఇట్లా జల్లాను కాబట్టి మీకు ఎక్కువ కనిపిస్తుంది. నెక్స్ట్ ఉప్పు అండి, మనకి సరిపడినంత నేను సుమారుగా వేస్తున్నాను. మీకు ఎవరికి వాళ్ళకి టేస్ట్, కొంతమంది ఉప్పు తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఉప్పు ఎక్కువ వేసుకుంటారు. సో నేను మొత్తం కర్రీకి బిర్యానీకి సరిపడా వేస్తాను. రైస్లో కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేయండి. సో కరెక్ట్గా మనకి కర్రీకి సరిపడా మాత్రమే ఉప్పు వేయండి. నేను ఓవర్గా వేయట్లేదు, ఎగ్జాక్ట్ కూరకి మనకి ఎంత కావాలో అంతే వేస్తున్నాను. అప్రాక్సిమేట్లీ కేజీ చికెన్ కంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ అండి, one and half spoon tea spoon, అంతకంటే ఎక్కువ పట్టదు మనకి. అండ్ కారం, కారం నేను ఎక్కువ వేస్తానండి. సో మీరు కొంచెం చూసుకోండి. నేను two full spoons, two and half spoons దాకా కారం వేసాను అనమాట. సో మా వాళ్ళు ఎక్కువ తింటారు కారము. సారీ, దీంతో పాటు నేను యాక్చువల్గా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తున్నాము. సో ఇప్పుడు మిరపకాయలు అంత కారం ఉండట్లేదండి. నేను ఒక జస్ట్ నాలుగు మిరపకాయల్ని ఇట్లా జస్ట్ పేస్ట్ లా కచ్చా పచ్చాగా పేస్ట్ లాగా చేశాను. అండ్ now comes the అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఏదో ఇది పెట్టుకున్నాను కానీ ఫ్రెష్గా వేసుకుంటామండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకొని పెట్టుకుంటాను. సో ఒక two spoons, around two two and half spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సో కొంచెం వేస్తే ఆ స్మెల్ రాదు అనమాట, నాకు తెలిసినంత వరకు. అండ్ మీకు ఇప్పుడు మసాలాస్ చూపిస్తానండి. నేను ఇది ఒక పొడి చేసుకొని పెట్టుకుంటానండి, అన్ని మసాలాస్ కలిపి స్మెల్ కోసం అని చెప్పేసి, ఇంక్లూడింగ్ మనకి ఇవ్వండి ఇవన్నీ వేస్తాను నేను. So I show you. See, చెక్క, లవంగ అండ్ ఇలాచీ, స్టార్ అనీజు, షాజీరా, బిర్యానీ ఆకు అండ్ జాజి పువ్వు అంటారు కదా అది, ఇవన్నీ కలిపి నేను ఒక పౌడర్ లాగా చేసి పెట్టుకుంటాను. మనం డ్రై మసాలాలు వేసినా కూడా ఈ పౌడర్ వేస్తే ఏంటంటే ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ మనకి ఫస్ట్ ముక్కలకి పడుతుంది. సో దానికోసం అని చెప్పేసి కంపల్సరీ నేను ఇవన్నీ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. సో దీనివల్ల ఏమైందంటే మనం నేను వేరే ఏ మసాలా లేనండి, ఓన్లీ కంప్లీట్గా నేను అన్ని ఇంట్లో నుంచి చూసుకొనే వేస్తాను, ఇంక వేరే ఏ మసాలా లేను. సో ఇది జస్ట్ హాఫ్ అ స్పూన్ అండి, చాలా ఫ్లేవర్ ఉంటుంది. సో మనం ఓవర్గా వేస్తే ఏమవుతుందంటే స్మెల్ మొత్తం మసాలాలు ఇది ఉంటుంది. సో నేను ఒక హాఫ్ స్పూన్ వేసాను అంతే నేను. ఇది మళ్ళీ మనం ఏం చేస్తామంటే రైస్ నేను సెపరేట్గా బాయిల్ చేస్తాను కదా, ఉడకపెడతా కదా, అప్పుడు కూడా కొంచెం అందులో వేస్తాను. సో ఆ రైస్కి ఫ్లేవర్ పడుతుంది, చికెన్కి ఫ్లేవర్ పడుతుంది, ఆ స్మెల్ బాగుంటుంది. మనం ఇంకా వేరే ఏమేమి వేయక్కర్లేదు. నేను మామూలుగా కుంకుమ పువ్వు, మామూలుగా చాలా మంది కుంకుమ పువ్వు వేస్తారు, నేను కుంకుమ పువ్వు వేయలేను. ఎందుకు నాకు ఆ కుంకుమ పువ్వు వీటిలో వేస్తే ఆ స్మెల్ సంథింగ్ ఏంటో నాకు క్లోరిన్ స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. మేబీ అది ప్యూర్ కాదేమో, మనం ఎంత కొన్నా మనకు తెలియదు కదా. సో అందుకోసమని ఇది వేసాను. అండ్ ఇది కొత్తిమీర నేను బాగా కడిగి పెట్టుకున్నానండి, కట్ చేసి బాగా ఒక నాలుగైదు సార్లు. ఇప్పుడు ఇసుక ఉంటుంది, సో అది మనం జాగ్రత్తగా ఉండాలి. కొత్తిమీర, పుదీనా నేను కొంచెం ఉంచుతున్నాను అన్నీ. అండ్ అట్లానే ఈ డ్రై మసాలాలన్నీ కూడా కొంచెం కొంచెం వేస్తున్నానండి, హాఫ్ హాఫ్ వేస్తున్నాను. ఈవెన్ దో పౌడర్ వేసినా కూడా. ఇదిగోండి ఇది ఇలాచీలు, ఒక నాలుగు ఇలాచీలు వేసాను. జస్ట్ కొన్ని లవంగాలు, జాజి పువ్వు, రెండు స్టార్ అనీస్ వేసాను. అండ్ చెక్క సేమ్ అట్లానే బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా. ఇవి నేను మళ్ళీ ఇది ఎందుకు ఉంచుకున్నాను అనుకోవచ్చు. ఇది యాక్చువల్గా రైస్లో కూడా మనం రైస్కి నీళ్లు మనం ఫస్ట్ బాయిల్ చేస్తాం కదా, అందులో వేయడానికి ఉంచుకున్నాను. అది చేసేటప్పుడు మీకు అది చూపిస్తాను. ఇప్పుడు ఇంకా ఇందులో బ్యాలెన్స్ వచ్చేసి పెరుగు వేయాలి and at the same time నిమ్మకాయ రసం వేయాలండి. నిమ్మకాయ రసం వేస్తే అసలు టేస్ట్ మారిపోతుంది, తన టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది. సో అందుకని ఇప్పుడు నిమ్మకాయ రసం పిండేసేసేద్దాం. నాది కొంచెం చిన్న కిచెన్ అండి, ప్లేస్ చాలా కంజెస్టెడ్గా ఉంటుంది, దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని చేస్తాను అనమాట. ఫ్రెష్ లెమన్ జ్యూస్ మనం ఇది కూడా వేస్ట్ చేయొద్దండి, ఇందులోనే ఇట్లానే పిండేసేద్దాం. సో సీడ్స్ పడకుండా ఇందులో నుంచి పిండేద్దాం. నేను ఇందులో కర్రీకి ఒక రెండు నిమ్మకాయలు అండి, కంప్లీట్గా పెద్ద నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు పిండాను. ఏం టెన్షన్ పడకండి, నిమ్మకాయ పిండితే అసలు ఆ రుచే మారిపోతుంది, మనకు తెలియని ఒక టేస్ట్ ఇది వస్తుంది, టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది లెమన్. చాలామంది అది అట్లా ఒత్తగానే వదిలేస్తారు, ఇందులోనే సగం ఉండిపోతుంది ఆల్మోస్ట్. అవుచ్, ఇట్లాంటివి ఎప్పుడప్పుడు జరుగుతుంటాయి అన్నమాట. మనం దాన్ని అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. ఇవాళ ఎక్కువ పడలేదండి, మామూలుగా అయితే రోజు నాలుగైదు పడుతుంటాయి. అలా దానిలో ఇది చేసి ఆఖరికి ఇట్లా చేస్తున్నప్పుడు విత్తనాలు కూడా పడిపోతూ ఉంటాయి, దాన్ని ఏరి ఏరి చేస్తుంటాను హడావిడి చేసినప్పుడు. సో డన్. ఇప్పుడు వచ్చేసేసి మనం దీంట్లో పెరుగు వేసేసుకొని కలిపేసుకుందాం. సో ఇది ఒక ఫుల్ కప్ పెరుగు వేసేస్తున్నానండి.
నేను ఇది వేస్ట్ చేయను, కొంచెం కూడా ఎక్కడ వేస్ట్ అయిపోతుందో అని చెప్పేసి కొంచెం కూడా లాగేస్తాను అనమాట. ఎస్, అయిపోయింది. ఇప్పుడు మనం మన చేతికి మించిన గరిట లేదనమాట. సో నేను ఇప్పుడు దీన్ని ప్రాపర్గా అన్ని మసాలాలు యా మర్చిపోయానండి, ఇందులో ధనియా పొడి ఒక స్పూను, జీరా పొడి ఒక స్పూన్ కూడా కలపాలి. చిన్న స్పూన్స్ అండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే ఆల్రెడీ చాలా మసాలాలు వేసేసాం కదా మనం. సో సింపుల్ లైట్గా ఒక చిన్న స్పూన్ ధనియా పొడి, టీ స్పూన్ ధనియా పొడి, టీ స్పూన్ టీ స్పూన్ కంటే తక్కువ జీరా పొడి వేయండి. సో ఇప్పుడు ఇది కలిపిన తర్వాత నేను అది వేసేసి కలిపేస్తాను మళ్ళీ. అండ్ ఇప్పుడు ఇందులో ఏం చేస్తున్నానంటేనండి, మామూలుగా మనకి బిర్యానీలో బయట రెస్టారెంట్స్లో చేసినప్పుడు ఏం చేస్తారంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తారండి. నేనేం చేస్తున్నానంటే అది అవాయిడ్ చేశాను. ఫ్రైడ్ ఆనియన్స్కి వేస్తే ఏమవుతుందంటే నూనె బోల్డ్ అంతా వేసి మనం ఫ్రై చేయాలి. సో నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ ఇందులో సింపుల్గా కొంచెం నూనె వేస్తున్నాను మ్యారినేట్ చేసేటప్పుడే, లిటిల్ వెరీ లిటిల్ ఆయిల్, ఒక two tablespoons of oil అంతే. ఇప్పుడు ఈ ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ నేను ఏం చేస్తానంటే బిర్యానీ వేసేటప్పుడు ఫ్రై చేసేస్తున్నాను. సో అందులోనే డైరెక్ట్గా కర్రీ వేసేస్తాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే ఏమవుతుందంటే ఆల్మోస్ట్ లైక్ ఒక పావు కిలో నుంచి almost three four hundred grams of oil పడుతుంది సో ఆనియన్స్కి. సో అది ఎంతైనా ఆనియన్స్ పీలుస్తాయి కదా, సో అది అవాయిడ్ చేయడం కోసం అని చెప్పేసి కొంచెం నాకు నాకు తగ్గట్టుగా ఇట్లా మార్చుకున్నాను. సో let's ఇప్పుడు ధనియా పొడి యాడ్ చేద్దాం అనమాట, జీరా పొడి అండ్ ధనియా పొడి. సో జీరా పొడి అండ్ ధనియా పొడి వేస్తానండి నా. సో మళ్ళీ ఇప్పుడు కొంచెం మళ్ళీ ప్రతిసారి చేయి ఎందుకులేండి, కానీ ఇలా చికెన్ బిర్యానీ చేసి ఇవన్నీ కలిపిన రోజులండి మొహం అంతా మంట పుడుతుంది, చేతుల కంటే మొహము అంతా మంట పుట్టేస్తుంది. నేను ఎంత కడుక్కున్నా సరే ఇట్లా పెట్టుకుని ఇట్లా అనేస్తాను అనమాట. అట్లా సఫకేటింగ్గా ఉంటుంది కదా కిచెన్లో, మీకు తెలిసిందే కదా. అలా అని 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 పూసుకొని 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 మొహం అంతా మంట పుడుతుంది అనమాట. సో ఇది మ్యారినేషన్ అనమాట, చికెన్ మ్యారినేషన్, నేను చేసే చికెన్ మ్యారినేషన్. సో ఇది నేను ఏం చేస్తానంటే ఆల్మోస్ట్ లైక్ ఒక వన్ అవర్ వదిలేస్తాను. ఇట్లానే మూత పెట్టేసేసి ఒక వన్ అవర్ కంప్లీట్గా దాన్ని మ్యారినేట్ చేస్తాను. దీంతో పాటు సైమల్టేనియస్గా నేను బియ్యం నానబెట్టేసుకుంటానండి. ఒక కిలో చికెన్కి చెప్పాను కదా, కిలో బియ్యము డైరెక్ట్గా బాగా ఫస్టే కడిగేస్తానండి, ఎందుకంటే నానిన తర్వాత మనం కడిగితే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది. సో అట్లానే నేను బియ్యము ఒక ఇదిగోండి బియ్యం నానబెట్టి పెట్టేసేసుకున్నాను ఆల్రెడీ. సో ఇది జస్ట్ మనం ఒక దీంతో పాటు నానితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఇదిగా ఉంటుంది అనమాట. సో అండ్ ఇప్పుడు నేనేం చేశానంటే బిర్యానీకి ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఒక నాలుగు ఉల్లిపాయలు ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట. అండ్ పచ్చిమిర్చి చీల్చి పెట్టేసుకున్నాను. సో ఇవే ఇంకా కావాలి, ఆల్రెడీ మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. సో నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళే ముందు ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత సో నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్దాం అనమాట. Okay, so one one hour అంటే చికెన్ నానిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ ఇదిగోండి, ఇది నేను బిర్యానీ కోసం కొనుక్కొని పెట్టుకున్నాను. ఇందులో డైరెక్ట్గా ఆయిల్ వేస్తాను లైట్గా, ఒక ఆల్మోస్ట్ ఇది మనం దాంట్లోనే వేసుకునేది ఇదే. కొంచెం నేను ఒక three to four tablespoons all only onions, just నార్మల్గా ఆనియన్స్ వేయడానికి, అంతకంటే ఆయిల్ వేయనండి. అట్లా సేమ్ టైం మనకి కొంచెం నెయ్యి స్మెల్ కోసమే ఒక చిన్న ఇది నెయ్యి వేస్తున్నాను అంతే. ఆయిల్ కొంచెం వేడవ్వాలండి, నెయ్యి ఆయిల్ వేడవ్వాలి. వేడయ్యగానే వెల్ పుట్ ఆనియన్స్, డైరెక్ట్గా ఆనియన్స్ వేసేసుకోవడమే ఇందులో. అండ్ పచ్చిమిర్చి. సో ఆనియన్స్ ఇవి మ్యాక్సిమం మనం కొంచెం లైట్గా బ్రౌన్ టింజ్లోకి వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకోవాలండి. అంటే మనం ఆనియన్స్ ఇప్పుడు నూనెలో ఎట్లా మనం డీప్ ఫ్రై చేస్తామో, నేనేం చేస్తున్నానంటే జస్ట్ ఇట్లా షాలో ఫ్రైలోనే కొంచెం దాని మీద ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది, దాని అంటే ఏమీ ప్రాబ్లం ఉండదు. సో ఆ కాస్త హైలో పెట్టేసేసుకొని కాస్త అటెంటివ్గా ఇక్కడే ఉండి మనం తిప్పుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అవే ఇక్కడ అయిపోతాయి, ఎక్స్ట్రా ఆయిల్ పడదు అంతే. ఇప్పుడు వెయిటింగ్ గేమ్ స్టార్ట్స్ అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం అది అయ్యే వరకు కొంచెం ఆనియన్స్ ఇది అయ్యే వరకు వెయిట్ చేయాలన్నమాట. So let's wait for five minutes. So ఇది ఆల్మోస్ట్ ఆనియన్స్ వేగిపోయాయండి, లైట్గా ట్రాన్స్లూసెంట్గా వచ్చి కొంచెం బ్రౌన్ టర్న్ అవుతున్నాయి చూసారా. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, సో ఆ చికెన్ని ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసేస్తాను అనమాట. మామూలుగా అయితే దీన్ని ఏం చేస్తానంటే ఇప్పుడు సో కొంచెం అది వేసాం కదా, ఇది ఏం చేద్దామంటే మ్యాక్స్ ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ నేను కుక్ చేస్తాను అనమాట ఇందులో. ఎందుకంటే ఇప్పుడు చికెన్ మనం ఎంత చేసినా చికెన్ గట్టిగా అవుతుందండి. మరి హోటల్స్లో వాళ్ళు ఎలా చేస్తారో అంత మెత్తగా తెలియదు, కానీ నాకు ఈ మధ్య చికెన్ కొంచెం అట్లా గట్టి గట్టిగా ఉంటుంది అన్నారని చెప్పి జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఇది కుక్ చేసేస్తాను అనమాట. కుక్ సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసి కుక్ చేసేస్తాను. సో ఇది ఒక టెన్ మినిట్స్ అండి సిమ్లో పెట్టేశాను, చాలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి. సో పది నిమిషాలు అది కుక్ అవ్వనిద్దాము. అండ్ ఇది గ్లాస్ మూత పెట్టాను సో that కొంచెం ఆ స్టీమ్ కూడా ఉంటుంది కదా, almost like similar to pressure cook, steam చేసినట్టుగా ప్రెషర్ కుక్లో పెట్టినట్టుగా అవుతుంది. So let's leave it for ten more minutes. ఈ లోపల నేను ఏం చేస్తానంటే వేరే గిన్నెలో నీళ్లు పట్టేసేసుకొని రైస్కి నీళ్లు విడి చేసేసుకుంటాను అనమాట. సో నీళ్లు రైస్కి నీళ్ళు అయిపోయి రైస్ రెడీ అయ్యే లోపల ఇది కూడా రెడీ అయిపోతుంది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో. సో అప్పుడు దమ్ పెట్టేద్దాం అనమాట. ఓకే, ఫస్ట్ మనం ఇప్పుడు రైస్ పెట్టుకుందాం. వాటర్ పెట్టుకున్నానండి రైస్ కోసం అని చెప్పేసి. ఇందులో నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఈ మసాలాలు వేస్తున్నాను. సి చెక్క, కొంచెం లవంగాలు, ఒక నాలుగైదు యాలకులు, షాజీరా మొత్తం వద్దండి, అండ్ రెండు ఇవి స్టార్ అనీస్, ఇవి బిర్యానీ ఆకు, తేజ్ పత్తా అంటాము, బిర్యానీ ఆకు అంటాము, ఇది మన ఇష్టం, మన ఇష్టం వచ్చినట్టు పిలుచుకుందాం. సో ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఓకే, అండ్ ఇందులోనే ఉప్పు అండి. మనకి రైస్కి ఎంత సరిపడుతుందో చూసుకోండి. వన్ కేజీ రైస్కి సరిపడా ఉప్పు వేసేసుకోవడమే. అండ్ మర్చిపోయింది ఏంటంటే నిమ్మకాయ. ఇది పొయ్యి మీద పెట్టేసేస్తే ఇది వెయిటింగ్ ఏనండి ఎక్కువ బిర్యానీకి ఏంటంటే మొత్తం వెయిటింగ్ వెయిటింగ్. నేను దీంట్లో కంప్లీట్గా ఒక నిమ్మకాయ పిండేస్తున్నాను, సరిపోతుంది. ఆల్రెడీ చికెన్లో కూడా ఇది ఉంది కాబట్టి ఫుల్ ఒక నిమ్మకాయ పిండేస్తున్నాను. కొంచెం జ్యూస్ బాగానే ఉంది కాబట్టి, జ్యూస్ లేదు అంటే మాత్రం రెండు నిమ్మకాయ పిండుకోండి జ్యూస్ లేకపోతే. యా ఇదిగోండి. So these are all like ఉప్పు అన్నీ కలిపేసేసేసేయండి. సో ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేస్తానండి. పొయ్యి మీద పెట్టి ఇది మరగనిద్దాము. మూత పెట్టేస్తే ఇది ఆల్మోస్ట్ మరిగిపోతుంది. ఇది మరిగిన తర్వాత ఇందులో రైస్ వేసేసుకొని మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకొని దమ్ పెట్టేసేసుకోవాలన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఇది మరగబెడదాం. సో ఈ నీళ్లు బాగా మరిగిపోయినాయండి, ఎసరు బాగా మరిగిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులో కొంచెం సిమ్ చేద్దాము. సో ఇది మనం నానబెట్టుకున్నాం కదా ఆ బియ్యం నీళ్ళు, ఫస్ట్ నీళ్ళు తీసేస్తున్నాను నేను. ఓకే, సో ఈ బియ్యం బాగా నీళ్ళు ఇట్లా ఉంచేసేసుకొని ఇందులో వేసేస్తానండి. మనకి ఇదేంటంటే ఈ బియ్యము కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మధ్యలో ఉడకాలి, కంప్లీట్గా కూడా ఉడకకూడదు. సో కొంచెం మెత్తగా అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఇది ఇప్పుడు బియ్యం మొత్తం వేసేసాను అనమాట. వన్ కేజీ రైస్ చెప్పా కదా, వన్ కేజీ రైస్ నానపెట్టుకున్నాను, వన్ కేజీ రైస్ వేసేసాను. దీనికి ఎసరు అవసరం లేదు. సో మనకి ఎట్లా కావాలి టెక్స్చర్ అనుకుంటే కూడా మనం అలా చేసుకునే ఇది ఉంది దమ్ బిర్యానీకి మాత్రమే. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అండి అయిపోతుంది ఇది. ఇది నేను ఏం చేశానంటే జస్ట్ ఇలా మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటేనండి, ఇక్కడ పెన్నం పెట్టాను. దీని మీద పెన్నం పెట్టి కొంచెం ఫస్ట్ పెన్నం వేడయ్యే వరకు అట్లా హైలో పెట్టాను. సో మళ్ళీ మనకి చేయి తగలకుండా పెట్టుకోండి పెన్నం. సో దాని మీద ఈ బిర్యానీ డేషా పెడుతున్నాను, సో ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవ్వడానికి అని చెప్పేసి. సో కొంచెం నా దగ్గర కాస్త చిన్న పెన్నం ఉంది, పొయ్యికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని చేయాలన్నమాట. సో మ్యాక్సిమం దీని మీద పెడతానండి నేను. సో దా ఇప్పుడు పెన్నం మీద పెట్టాను, ఇది సిమ్లో పెట్టేస్తున్నాను. ఇది అయ్యే లోపల ఇది కొంచెం వేడెక్కింది, ఎందుకంటే ఒక టెన్ మినిట్స్ మాత్రమే ఉడకబెట్టేసి తీసేసాను. అండ్ ఈ కూర అయిపోయేటప్పటికి ఇదిగోండి మనకి చికెన్ టెక్స్చర్ ఇలా వస్తుంది, అంటే హాఫ్ కుక్ అవుతుంది చికెన్ కూడా. సో that మనం దాని గురించి టెన్షన్ పడక్కర్లేదు, ఉడకదేమో గట్టిగా అవుతుందేమో అని. సో హాఫ్ కుక్ అయి ఉంటుంది చికెన్. మనకి తీయగానే లెగ్ పీస్ రావాలి అంటే నేను కొంచెం ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఈ సైడ్ హ్యాండిల్స్ సైడ్ లెగ్ పీసులు పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటాను. మా ఆయన అంటే నీకు ఎప్పుడు తీయగానే లెగ్ పీసే ఎందుకు వస్తుంది అని. సో మనం అప్పుడప్పుడు తెలియ వాడినప్పుడు ఎటు ఎటువైపు చేసినా ఫోర్ సైడ్స్ ఆ లెగ్ పీసులు పెట్టేసేసుకుంటే మనం ఎటు సైడ్ చేసినా లెగ్ పీసే వస్తుంది. సో ప్రెజెంటేషన్ పర్పస్ అనమాట, అంతే. సో యా, ఈ సైడ్ ఈ లెగ్ పీస్ సి ఇక్కడ ఒక లెగ్ పీస్ వచ్చింది, ఈ ఈ సైడ్ ఒక లెగ్ పీస్, ఈ సైడ్ ఒక లెగ్ పీస్, ఇక్కడ ఇక్కడ ఫోర్ లెగ్ పీసులు పెట్టి మిగతా పీసులు అన్ని మధ్యలో పెట్టేశాను. And I'm waiting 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 for the rice. ఇప్పుడు ఈ రైస్ కుక్ అవ్వాలండి. ఈ మనం బియ్యం వేసాం కదా, అంత మరిగినా కొంచెం it will take time, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. మరీ ఓవర్గా తిప్పొద్దులేండి, మళ్ళీ రైస్ విరిగిపోకుండా లైట్ ఇట్లా పై పైన చాలా దాన్ని కేర్ఫుల్గా మనం దాన్ని హ్యాండిల్ చేయాలన్నమాట. నేను ఇందులో మీరు చూసారు కదా నేను ఎంత ఆయిల్ వేసాను, ఎంత జస్ట్ ఆనియన్స్ వేయించడానికి వేసిన ఆయిల్ ప్లస్ మ్యారినేట్ చేసేటప్పుడు జస్ట్ టూ స్పూన్స్ వేసాను ఆయిల్, అంతే. అంతకంటే నేను వేరే ఏమీ వేయలేదు దీంట్లో.
సో మూత పెడదామండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. సో ఇదిగోండి ఇట్లా అయిపోయింది మ్యాక్సిమం. ఇందాక చిన్న విన్నాయి కదా, ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ లైక్ ఫిఫ్ సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయిందండి. సో ఇది మనకి ఏంటంటే మనకి ఎంత కన్సిస్టెన్సీ, మనకి ఎంత మెత్త కావాలి దేంటి దాన్ని బట్టి మనం దీన్ని ఇది చేసుకోవాలి. సో నేను ఇది ఇట్లా నాకు ఇట్లా జల్లెడలాగా ఉంది. సో బాగా నీరు మొత్తం పోవాలి, అంతా వచ్చేసిందండి రైస్ మొత్తం, ఏమీ లేదు, నథింగ్. ఇప్పుడు ఏంటంటే సింపుల్, దీన్ని లైట్గా నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని, నేను ఇప్పుడు కొంచెం ఇది చేశాను కదా, దీని మీద చుక్కలు చిల్లులు గట్టి కదండి, ఇట్లా ఇట్లా వేస్తున్నాను అంతే, సింపుల్. అండ్ మన కొత్తిమీర, పుదీనా, లైట్గా ఆయిల్ నెయ్యి వేస్తున్నానండి. జస్ట్ ఒక టూ స్పూన్సే వేసాను, చిన్న నాది చిన్న స్పూన్ కాబట్టి మీకు అట్లా అంతే. We are done. ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఇది మనం సిమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు దాకా జస్ట్ కొంచెం దీనికోసమని హైలో పెట్టాను. సిమ్లో పెట్టేసేసి ఇది మూత పెట్టేస్తున్నాను నేను. నేను ఇంకా దమ్ అంటే ఇలానే పెట్టేస్తాను, సో that ఇది స్టీమ్ మీదే ఉడుకుతుంది కాబట్టి. సో మనం దీని గురించి ఏం టెన్షన్ పడక్కర్లా. మనం దమ్ పెట్టుకోవాలంటే ఇంకోటి కూడా చేయొచ్చు. దమ్ పెట్టుకోవడానికి మనం గోధుమ పిండి వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. తడి టవల్స్ ఉంటాయి కదా, అది చుట్టేసేసి మొత్తం పెట్టేయచ్చు. ఇప్పుడు దీనికి అవసరం లేదు నాకు. సో ఇది ఆల్మోస్ట్ లైక్ స్టీమ్ మీద కుక్ అవుతున్నట్టే ఉంటుంది కాబట్టి దీనికి అవసరం లేదు. మనకి లేదు, మనం తెల్ల గిన్నెల్లో పెడతాము కొన్ని కొన్నిసార్లు. నేను ఇత్తడి గిన్నెల్లో కూడా వండుతానండి. ఇట్లా ఇత్తడి గిన్నెలో వండినప్పుడు కూడా ఏం చేస్తానంటే జస్ట్ టవల్ లాగా పెట్టి దానికి చుట్టేసేసి ఇది చేస్తాను. లేదు మనకి సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, సిల్వర్ ఫాయిల్ పెట్టేసేసి మొత్తం ఇది చేసి దాని మీద మూత పెట్టేసి ఆ ప్రెషర్ అట్లా వచ్చేసి చక్కగా దమ్ అయి ఉంటుంది. So this is one technique. Cloth ఒక టెక్నిక్, గోధుమ పిండి ఒక టెక్నిక్, లేదు అంటే సిల్వర్ ఫాయిల్ ఒక టెక్నిక్. సో ఇది అవుతుంది. ఒక దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ ఇట్లా దమ్ మీద డబుల్ బా ఇది మీద మన పెన్నం మీద పెట్టేసి వదిలేసేసేయాలి. సో then twenty మినిట్స్లో మనకి గుమగుమలాడే Hyderabadi Dum Biryani రెడీ అయిపోతుంది. సో రెడీ అయిన తర్వాత ఎలా ఉంది, మీకు ఎలా వచ్చింది అనేది ఆ టెక్స్చర్ మీకు చూపిస్తాను. So let's wait for twenty more minutes. So biryani అయిపోయే లోపల ఈ లోపల ఆనియన్స్ అన్నో నిమ్మకాయలు రెడీ చేసుకున్నానండి. చూసారా ఆనియన్స్ ఎంత బాగా కట్ చేశాను, సర్కిల్ సర్కిల్గా. అప్పుడప్పుడే ఇలా కుదురుతుంది అనమాట, ఎప్పుడు అలా కుదరదు. సో ఇప్పుడు మనం బిర్యానీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో let's see అది ఎలా జరిగిందో, బట్ దానివల్ల అది ఎలా వచ్చిందో అనేది మనం చూద్దాం.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. Let's see. చూసారా, మెతుకు మెతుకు అటు అతుక్కోకుండా ఇట్లా పొడి పొడిగా. సి. సో ఇదిగోండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. అడిగారు కదా లెగ్ పీస్ ఎలా వస్తుందని. సో ఇప్పుడు మన హైదరాబాదీ దమ్ బిర్యానీ రెడీ. దీనివల్ల ఏమైందంటే మనకి ఏమి మెత్తగా అవ్వదండి, చాలా సాఫ్ట్గాను వస్తుంది. అట్ the same time మనకి మెతుకు మెతుకు అతుక్కోకుండా కూడా వస్తుంది. అలా అని చెప్పి చివిడిపోయి పేస్ట్ పేస్ట్గా అవ్వదు. సో ఇప్పుడు ఈ దమ్ బిర్యానీ మా ఆయనకి పెట్టి టేస్ట్ చూపించి, అంటే నా ఫస్ట్ ఇది ఉంటారు కదా రెసిపీ మనకి చూసే శ్రోత అంటారు కదా మనం, ఆడియన్స్ కానీ ఏదైనా సరే మనకి చూసి టేస్ట్ చూసి చెప్పేవాళ్ళు మా ఆయన మా అమ్మాయే. సో ఫస్ట్ వాళ్ళిద్దరికి పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే బిర్యానీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టి ఎలా ఉందో నాకు చెప్పండి. సో మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కూడా చెప్పండి. Then దీని తర్వాత మీకు మిర్చి కసాల రెసిపీ కూడా పంపిస్తున్నాను. సో అది కూడా పోస్ట్ చేస్తాను అనమాట, త్వరలోనే పోస్ట్ చేస్తాను వెంట వెంటనే, సో that మీరు ఒకే వీక్ ఈ రెండు చేసుకొని టేస్ట్ చూడొచ్చు అని చెప్పేసి. సో ఫాస్ట్ ఫాస్ట్గానే వెంట వెంటనే చేసి మీకు ఆ రెండు రెసిపీస్ పోస్ట్ చేస్తాను. ఫస్ట్ ఈ బిర్యానీ మాత్రం ట్రై చేసేసి ఎలా ఉందో చెప్పండి. సో మీ కామెంట్స్లో నాకేమైనా సజెషన్స్ ఇస్తారా, ఇంకా దీనిలో ఇంకేమన్నా మనం ఎన్హాన్స్ చేయడానికి, రుచిని ఎన్హాన్స్ చేయడానికి మీరు ఇంకేమైనా సజెషన్స్ ఇస్తారేమో కూడా చెప్పండి. నాకు ఆ కమిట్ మీ సజెషన్స్ని నేను కూడా ఫాలో అవడానికి ట్రై చేస్తాను. నేను చేసే బిర్యానీ టేస్ట్ని ఇంకా పెంచుకోవడానికి ట్రై చేస్తాను.
ఇలా పిండి సాలన్ కలిపి లెగ్ పీస్ నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు తినండి, ఎంజాయ్ చేయండి, కామెంట్స్లో చెప్పండి. Please do like, share and subscribe. Shanthi Srinivas.